హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు నేను వినాయక చవితి మా ఇంట్లో ఎలా చేసుకున్నానో మీకు చూపించేస్తాను, చూసేయండి. పొయ్య రాత్రి శుభ్రం చేసుకున్నానండి. ఉండ్రాలకి పెసరపప్పు వేపుతున్నాను. ఆ తర్వాత పెసరపప్పు వేపాక తోరణాలు కట్టిన దర్వాజీకి మా ఆయన తోరణాలు కడుతున్నారండి. మా అమ్మాయి ఏమో పాల తాలికలకి అవి చేస్తుంది, తాలికలు చేస్తుంది. తర్వాత మా ఆయన అయితే ఇలా సదురుతున్నారండి. పల్లకి కట్టి పల్లకి పళ్ళు అన్నీ కడుతున్నారండి. నేనేమో దేవుడికి నైవేద్యం చేస్తున్నాను. మా ఆయన అన్నీ రెడీ చేసి వెళ్ళారు. ఉండ్రాలు అయితే రెడీ అయిపోయినాయి. తర్వాత శనగలు కుక్కర్లో పెట్టానండి. తర్వాత పులిహోరకి తాలింపు వేసాను. ఇప్పుడు మా గుమ్మం ముందు ఎలా రెడీ చేసామో చూడండి. మా అమ్మాయి అయితే దర్వాజీకి పసుపు రాసి బొట్లు పెడుతుంది. తల ఒక పని చేసుకున్నామండి, ఎవరూ ఖాళీ లేము. పండగ అంటే అంతే కదండి, అందరూ కలిసి చేసుకునేదే పండగ. ఈ బొమ్మ బాగుంది కదండి, వినాయకుడి బొమ్మ, గ్రే కలర్ గోల్డెన్. ఇలాగైతే డెకరేషన్ చేస్తానండి. బయట ముగ్గు మా అమ్మాయి వేసింది చూసారా. బయట దర్వాజీ ముగ్గు మా అమ్మాయికి అప్పు చెప్పేసా. నేనేమో పూజ మూలకి నైవేద్యం చేశాను. మా ఆయనేమో ఇవన్నీ డెకరేషన్ చేశారండి. అంతా రెడీ అయిపోయాక అందరం కూర్చొని వినాయకుడి వ్రత కథ చదువుకొని అక్షింతలు తల మీద వేసుకున్నాం. లాస్ట్లో హారతిస్తున్నానండి. ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ఇలా చేసుకున్నాం. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు వినాయక చవితి? కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. అంతేకాదండి, మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఎవరు లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కొలీగ్స్ కూడా సేవ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.